Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసేసి విజయవాడ భవానీపురం ఉర్మిళానగర్ మెయిన్ రోడ్ అండి. ఒకసారి ఈ డిజైన్ అనేది గోల్డ్ సిల్వర్తో చేయించడం జరిగిందండి. ఈ డిజైన్ వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళకి చూపించడం జరుగుతుంది. డిజైన్ వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్లో ఇవ్వడం జరిగిందండి. నెక్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ లీవ్స్తో, బ్యాక్ మొత్తం ఈ విధంగా గోల్డ్తో బుటీస్ ఇవ్వడం జరిగిందండి. నెక్ లెంత్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ట్వెల్వ్ వరకు ఉంటుందండి ఈ డిజైన్కి. టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ ఉంటుందండి. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఎల్బో లెంత్ ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. మీటర్ బాగుంటుంది. ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సింగిల్ తీసుకున్నట్లయితే షిప్పింగ్ ఛార్జెస్ అని ఉంటుందండి. టూ are more than తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఆర్ ఏపీ తెలంగాణ ఆర్ ఆంధ్రాకైతే షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. టూ బ్లౌజెస్కైనా ఏదైనా. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది కన్ఫామ్ ఉంటుందండి. స్కై బ్లూ, దీనిలో కొన్ని కలర్స్ కూడా యాడ్ చేయడం జరిగిందండి. మనం రెగ్యులర్గా చేసేదైనా కానీ కలర్స్ యాడ్ చేయడం వల్ల మరింత లుకింగ్ అనేది ఉంది. సంపంగి కలర్, ఆరెంజ్, ఆరెంజ్ కూడా ఇది పింక్ ఆరెంజ్ కలర్ నేత షేడ్ అండి. బ్రౌన్ కలర్ అయితే చాలా మంది అడుగున్నారండి. ఎవరికన్నా ఈ పీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Just four hundred rupees. Light pink colour, tomato red shade. డైరెక్ట్గా షాప్కు విజిట్ చేసైనా తీసుకోవచ్చండి. రాయల్ బ్లూ, యాష్ కలర్ కూడా అడిగున్నారండి. యాష్ కలర్ మీకు ఇందులో ఏ పీస్ అన్న నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Pink colour. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టేది ఆఫర్స్ కానీ న్యూ వీడియోస్ న్యూ డిజైన్స్ కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఒకళ్ళు స్టాక్ పెట్టినామంటే అయిపోయాయి అంటున్నారు. వీడియో ఎప్పుడో చూసి ఒక్కసారి ఏంటంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మేము పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది. Navy blue, black colour, green colour, dark leaf అండి ఇది.
Gold colour, gold కూడా చాలా మంది అడుగున్నారండి. గోల్డ్ కలర్ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి గోల్డ్ కావాలనేసి చేయొచ్చమని. Chocolate brown colour. మనది ప్రతిదీ కూడా మీటర్ పావు క్లాత్ అయితే ఉంటుందండి. ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చేసేసి బోట్ నెక్ అండి. ఈ వచ్చేసి ఈ బడ్స్ ఈ థీమ్తో చేయించడం జరిగింది. బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుందండి. నెక్ కూడా చిన్న కీ హోల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది బోట్ నెక్ ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత అయితే చాలా బాగుంటుంది లుక్ వైజ్. అదే విధంగా ఫ్రంట్ ఈ విధంగా ఇచ్చామండి. మీకు ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్, లేదంటే నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ అయితే ఎల్బో లెంత్ ఇవ్వడం జరిగింది. మీకు షార్ట్ లెంత్ కావాలంటే షార్ట్ లెంత్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. పర్పుల్ మీద వచ్చేసి royal blue, green, gold, silver combination. Green colour మీద వచ్చేసేసి royal blue, pink, gold, silver combination. మనది ప్రతిదీ కూడా మీటర్ బావు క్లాత్ అనేది అయితే ఉంటుందండి. ఫ్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు. బ్లాక్ మీద వచ్చేసి sky blue, pink, green, gold combination. Parrot green మీద వచ్చి yellow, pink, gold, silver combination. Cost వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలాంటి న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ జరుగుతుంటాయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పింక్ కలర్ మీద వచ్చేసి pink, royal blue, gold, silver combination. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.